Jaganmohan Reddy and batch ఒక ఎమ్మెల్యే కానీ ఒక ఎంపీ కానీ పవన్ని చూసి ఎందుకు వచ్చపోసుకుంటారో చూడండి. ప్రశాంత్ కిషోర్ అంతర్గతంగా విశ్లేషించిన నిజాలు. ఫస్ట్ పాయింట్, పవన్ కళ్యాణ్ కులాల ప్రస్తావన లేకుండా సైలెంట్గా తన పని తాను చేసుకుపోవటం. సెకండ్ పాయింట్, చివరిలో పవన్ కళ్యాణ్ వచ్చి అందరి ద్రాక్షగా ఉన్న సీఎం పదవిని శాసించే స్థాయిలో ఉంటాడేమో అని భయం. థర్డ్ పాయింట్, సర్వేల ప్రకారం పవన్ కళ్యాణ్కి కనీసం 64 సీట్లు వస్తాయని అంచనా. దీనిని బట్టి చూస్తే అది ఎలక్షన్ సమయానికి 100 దాటినా ఆశ్చర్యం లేదు. ఫోర్త్ పాయింట్, పవన్ కళ్యాణ్ ఒక తెరిచిన పుస్తకం లాంటివాడు. ఏదైనా బల్లగుద్ది చెప్పగల స్వభావం. సమయం వస్తే ఎవరినైనా ఎదిరించే దమ్మున్న నాయకుడు. ఫిఫ్త్ పాయింట్, జగన్మోహన్ రెడ్డి అవినీతిని పవన్ కళ్యాణ్ నిజాయితీ, స్వార్థం లేని ఆలోచన బాగా డామినేట్ చేసే అవకాశం ఉంది. సిక్స్త్ పాయింట్, మిలీనియం యువత ఒక్కటే 20%. ఎటువంటి స్వార్థం లేని ఈ యువత పవన్ వైపు చూస్తుందేమో అని భయం. ఒకవేళ అదే జరిగితే పవన్ కళ్యాణ్ గెలుపు నల్లేరుపై నత్తనడకే అని చాలామంది వాదన. సెవెంత్ పాయింట్, పవన్ కళ్యాణ్ బీజేపీతో పొత్తుకు వెళ్ళడు. బీజేపీ మాత్రం వైఎస్ఆర్సీపీని పొత్తు కోసం గట్టిగానే అవకాశం ఉంది. తోక జాడించిన పక్షంలో కేసులు బయటకు తెచ్చే అవకాశం పుష్కలంగా ఉన్నాయి. ఒకవేళ ఇదే జరిగితే జగన్కి క్రిస్టియన్ అండ్ ముస్లిం ఓట్స్ పూర్తిగా దూరమయ్యే అవకాశం ఉంది. ఎయిత్ పాయింట్, పవన్ కళ్యాణ్ పైన పదునైన విమర్శ చేయడానికి ఏ కోణంలో కూడా ఛాన్స్ లేదు. ఎందుకంటే పవన్ జీవితం అటువంటిది. ప్రజలకు పెట్టింది ఎక్కువ, పోగేసుకున్నది తక్కువ. ప్రస్తుత అవినీతి కులాలు కంపుతో కొట్టుమిట్లాడుతున్న ఆంధ్ర రాష్ట్రానికి జీవన సత్యాలు అందించి ప్రశాంతమైన సమాజాన్ని సృష్టించడం పవన్ కళ్యాణ్కే సాధ్యమని యువత నమ్మడం. 10th point, స్వార్థం లేని యువత ఈసారి తమ తల్లిదండ్రులచే కూడా పవన్ కళ్యాణ్కి ఓటు వేయించే అవకాశం పుష్కలంగా ఉన్నాయి. 11th point, చివరగా మిలీనియం యువత 20%, తటస్థులు 20%, రెండు పార్టీల నుండి సమాజం పట్ల సద్భావన కలిగిన వారు చెరో 5%. మొత్తం ఈ 50% నుంచి ఎంత లేదన్నా 36% to 38% వరకు ఓట్లు పవన్ కళ్యాణ్ జనసేనకు పాలయ్యే అవకాశం పుష్కలంగా ఉన్నాయని ప్రశాంత్ కిషోర్ మరియు రాజకీయ ఉద్దంతులు వాదన. 12th point, చివరగా ఒక కార్యకర్త ప్రజారాజ్యం కూడా ఇలానే అన్నారు. బట్ మొత్తం శూన్యం అంటే ప్రశాంత్ కిషోర్ మాత్రం పవన్ కళ్యాణ్ చిరంజీవితో పోల్చలేమని చెప్పాడంట. ఇది వైఎస్ఆర్సీపీ వాళ్లకు వచ్చపడటానికి అసలు కారణం. దేశం కోసం జై జనసేన.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.